వితంతువు ఇంటి స్థలాన్ని దౌర్జన్యంగా లాక్కున్న ఎదురింటి స్థానికులు. అడగడానికి వెళ్తే నోటితో చెప్పలేని బూతులు మాట్లాడిన కబ్జాదారులు. చోటా రాజకీయ నాయకులు, వీరికి బడా నాయకుల అండ. వీరి వల్లే నాకు పోలీస్ స్టేషన్లో న్యాయం జరగలేదని వాపోతున్న బాధితురాలు.
పెట్టినా పెట్టు. అది మనం పెట్టేది మనం పెట్టాలి అంతే. తిరగని తిరగని ప్రజల్లో.
సార్ నమస్తే. మేము చలంపాలెం, మాది మాది ఊరు చలంపాలెము, కానీ ఓబులవారిపల్లి మండలం. కానీ మా ఇల్లు చలంపాలెంలో అయితే వాళ్ళు మొండి గోడలు ఉన్నాయి. ఆ గోడలంతా లేపేసి మేము పోయేతలకే కొక్కిలీలు పెట్టి లోడిస్తా అన్నారు మొండి గోడలు అంతా కింద అడుగుదాకా అడుగుదాకా. కానీ మేము పోయి అడిగి పోలీసులు ఫోన్ చేస్తే రామ్మ ఇడికి మేము కానిస్టేబుల్ పంపిస్తా అన్నాడు. నేను పోయే తలకే కానిస్టేబుల్ పంపించేసి మాట్లాడుకుని వాళ్ళు వెళ్ళిపోయి అతను లోడిని అతను అక్కడే ఉన్నాడు. ఏం సార్ అంటే మీ ఏమన్నా ఉంటే క్యాంటీ పేపర్లు వాళ్ళ పక్కా ఉన్నాయి, పదేళ్ళ నాడు అమ్మిండారు, మీకు ఏమైనా ఉంటే ఆధారం చేయమంటే మాకు ఉన్నాయి సార్, నాకు తెలియదు ఏడున్నాయనో, నాకు ఉండాయి లేవని కూడా తెలియదు, నేను కాపురం చేసిన ఇల్లు ముప్పై ఏళ్ళు కాపురం చేసిన ఇల్లు, కానీ మాది కానీ జాగానే మేము ఇల్లు కట్టుకోలే సోమత లేక కట్టుకున్నాను ఉండింది అని నేను, కానీ వీళ్ళు ఆక్రమించుకున్నారు. పోయినా అయితే ఎస్ఐ మీకేం లేదు వెళ్ళిపోమన్నాడు. కానీ నువ్వేం నువ్వు నువ్వు చేసుకోపోరా అబ్బా పని రాదు నీ జోలికని అని చెప్పినాడు. సరేలేని మళ్ళీ నేను మళ్ళీ పోయినాను రాళ్ళు నాటుతా అంటే పోతే ఇరవై మంది వచ్చినారు నా మీద కొట్టేదానికి. అప్పటికి ఆడవాళ్ళంతా కొట్టుకొని తోసుకొని వచ్చినారు, రెట్టతో ఒకటి కమిలిపోయింది. వాళ్ళు ఇడిచలేదు, కొట్టేదానికి వస్తున్నారు, గడపార్లు ఎత్తుకొని పార్లు ఎత్తుకొని. కొంతమంది కొక్కులు కింద వేసి తొక్కి ఎవరు ఎవడు అడ్డం వస్తాడని చెప్తున్నాడు. ఎందుకు మా జాగాలోకి వచ్చి మీరు ఎందుకు కొడతారని అడిగితే యాడ నీ జాగానే పదేళ్ళు మేము కొని మీ మీకు ఏం సంబంధం లేదని చెప్తున్నారు దానికి. సరేలే నేను పోలీస్ స్టేషన్ పోయి కేసు పెడతానంటే పెట్టుకోపోయి ఎవడొస్తాడు నీకు అడ్డం నీవు పెడితే చెప్పేవాళ్ళు అని అడిగినారు. సరేలే నేను మళ్ళీ వాళ్ళు ఎస్ఐ నా మాట వెళ్ళలేదు కదా అని చెప్పి మళ్ళీ ఈడికి కోడూరుకి వచ్చి ఆయనకు చెప్తే ఆయన సరే చూద్దాంలేమ్మా అన్నాడు. సోమవారం రాండి అని వాళ్ళకు ఫోన్ చేసి చెప్పినాడు. ఫోన్ చేస్తాను కానీ ఎస్ఐ ఏదో మా మీ ఎస్ఐ ఉన్నాడు మాట్లాడంటే మాట్లాడితే సార్ అంటే ఆడికి రమ్మ ఆఫీస్ కాడికి వచ్చి మాట్లాడదామని అన్నాడు. ఆఫీస్ కాడికి పోతే ఆయన సరిగ్గా తెలియకుండానే ఏమన్నా కారు ఎక్కినాడు. మళ్ళీ నేను ఫోన్ చేసి ఏం సార్ నా కేసు రాసుకోరా అని అడిగితే రాపించుకోమ్మా అన్నాడు. రాపిస్తే వాళ్ళు పట్టించుకోలేదు. కనీసం ఏమి ఏమి ఆమె ఇంతగా తిరుగుతుందని కూడా ఒక మాట కూడా అడగలేదు. అడిగి పోతే కొట్టేదానికి వస్తున్నారు. ఏం చేయాలో తెలియదు నాకు. మాకు అంత సోమత లేదు కట్టుకునే సోమత ఇల్లు కట్టుకునేదానికి. నేను నిజంగా కట్టుకున్నాను ఉండిచ్చే అది ఇప్పుడు రాజకీయ తరఫున పారి అంతా రాళ్ళు నాటు చేసినారు. అది ఈ పొద్దున్న ఈ పొద్దుటి కాదు, మా మామ తరం నుంచి డెబ్బై ఏళ్ళ సంబంధం ఉంది, కానీ నేను ముప్పై ఏళ్ళు కాపురం చేసినాను ఆ ఇంట్లో. కానీ నీకు లేదు అని అన్నారు, బయటకు వస్తున్నారు పోజాడికి. ఏం చేయాలో తెలీదు. కొట్టడానికి రచ్చిరాజు రామరాజు, చలపతిరాజు, చలపతిరాజు భార్య రామరాజు చలపతిరాజు కొడుకు ఒకడు, చలపతిరాజు భార్య ఇంకొక ఆమె, ఇద్దరు చలపతిరాజు కొడుకు చిన్న ఆయన ఇద్దరు ఉన్నారు చలపతిరాజు. వాళ్ళిద్దరు వాళ్ళు వచ్చినారు. వచ్చి నీ తేడున్నదే ఏం మీ నాయనదా మీ అంతా రికార్డ్ చేసినాను. ఆ రికార్డు కూడా చూపిస్తే కూడా చేసుకోపోయి ఏం చేస్తావు నువ్వు, ఎవరిని బెదిరిస్తావు అని మాట్లాడుతున్నారు. ఏం చేయాలో తెలియలేదు. ఇప్పుడు నాకు అంతా న్యాయం చేయాలని నేను వచ్చినాను. నా భర్త చచ్చిపోయి పదేళ్ళు అవుతుంది, ఎనిమిదేళ్ళు అవుతుంది. నాకు ఇంతవరకు ఏమీ రాలేదు. అందుకని మేము ఇల్లు కట్టుకోలేక నిలిచిపోయినాను. బిడ్డను చదివించుకుంటే బయట ఉన్నాను. మా భర్త షిప్లో పని చేస్తున్నాడు ఇరాన్లోను. కానీ నెలకు ఒకసారి వచ్చి పోతా ఉన్నాడు. కట్టుకుందాంలే కట్టుకుందాంలే ఊర్లో ఇల్లు ఏమో కావాలి కదా అంటా అంటే ఏమేదో బిడ్డను చదివించుకొని బయట ఉన్నాము. బయట ఉంటే ఆయన అమరాజు బస్సు కొట్టేసి యాక్సిడెంట్ అయిపోయింది. నా ఏం నాకు సంబంధం లేక బిడ్డను చదివించుకుంటా బాడిగిట్లో ఉన్నాను.